కట్కరా యాడకెళ్ళి కదిరి పట్టణంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో కొంతమంది వ్యక్తులు ఊగిపోతూ ప్రెస్ మీట్ పెట్టి ఎవరో ఆయన అబ్జర్వర్ వచ్చినాడంట, ఆయనకు పని పాట ఉందో లేదో తెలియదు, పల్లాపూర్లు కదిరికి ఎవరైనా అబ్జర్వర్ అంటే ఏదైనా పని మీద వస్తూ ఉంటారు, ఆయనేమో పల్లాపూర్లు ఇక్కడ ఎవరు వైఎస్ఆర్ పార్టీకి దిక్కు లేనట్లు ఆయనే దిక్కు ఉన్నట్లు ఇక్కడ పల్లాపూర్లు కదిరికి వచ్చేది, కదిరిలో పిలుచుకునేది, వాళ్ళకి ఏదో వాళ్ళతో ఏదో ఒకటి చెప్పించేది. అయ్యా బాబు, మీకు ఏమన్నా అర్థమవుతా ఉందా? అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం అనే కార్యక్రమంతో ప్రతి ఇంట్లో ఒక పిల్లవాడైతే, ఇద్దరు పిల్లలైతే, ముగ్గురు పిల్లలైతే, నలుగురు పిల్లలైతే, మొన్నకు మొన్న కలకడ అనే గ్రామంలో ఒకే ఉమ్మడి కుటుంబంలో పన్నెండు మంది పిల్లలు ఉన్న ఫ్యామిలీకి కూడా తల్లికి వందనం అనే లెక్క పడింది అని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హర్షాది హర్షం వ్యక్తం చేస్తూ ఆనందాలతో వాళ్లకు వాళ్ళే రోడ్లలో వచ్చి మిఠాయిలు పంచుకుంటున్న సందర్భంగా మీకు కళ్ళు కనపడలేదా అని అర్థం చే మీకు కనపడలేదా అని చెప్పి ఎందుకు మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఏదో డిప్రెషన్లో వెళ్ళిపోయినట్లు ఉన్నారు మీరు. మీరు తల్లికి వందనం అనే సూపర్ సిక్స్ కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ సూపర్ సిక్స్ అనే కార్యక్రమాలు ఒక్కొక్కటిగా మీకు నిరుద్యోగుల కోసం వచ్చిన వెంటనే డిఎస్సి పైన సంతకం పెట్టి ఈరోజు డిఎస్సికి డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అది మీకు మీకు తెలుసో తెలియదో, మీకు అర్థమవుతుందా లేదా అనేది మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. పింఛన్లు మీరు రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెంచుకోవడానికి సంవత్సరం అంతా ఐదు సంవత్సరాలు పెంచుకుంటూ పెంచుకుంటూ పోయినారు. సంవత్సరానికి ఇంత, సంవత్సరానికి ఇంత అని చెప్పేసి ఒకటే రోజు వస్తానే మూడు నెలల ఎలక్షన్ల కాలంలో ఉన్నటువంటి పెండింగ్ మూడు వేల పింఛను, అదేవిధంగా నాలుగు వేలు చెప్పిన మాట ప్రకారం పెంచిన పింఛను నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చిన ఘనత మా తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంత ఎందుకు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చారు, మన అన్న అన్న క్యాంటీన్ కార్యక్రమాలు కూడా ప్రవేశపెట్టారు. ఇరవై తేదీ ఇరవై ఒకటో తేదీ మన రైతుల ఖాతాల్లో కూడా ఈ ఈ కార్యక్రమం రైతు సంజీవిని అనేది కార్యక్రమం ద్వారా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది వాళ్ళకి కూడా. అదేవిధంగా ఆగస్టు పదహైదో తేదీన మహిళలకు ఉచిత బస్సు అనే కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెడతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఈ సూపర్ సిక్స్లో ఒక్క కార్యక్రమాన్ని కూడా మేము అమలు చేయకుండా పోము. ఖచ్చితంగా ఏదైతే రాష్ట్ర ప్రజలకు మేము వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తామని ఘంటాపదంగా వాళ్ళు చెప్తా ఉంటే నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి ట్రోల్ చేసినావు నువ్వు. ఈరోజు ఏం ఏ ముఖం ఎత్తుకొని నువ్వు తల్లికి వందనం కార్యక్రమం పడిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పవయ్యా, ఇప్పుడు చెప్పండి అయ్యా మీరు. ఇదే ఇదే విధంగా మీరు వెకిలి చేష్టలు చేయండి, జనాలు చెప్తారు మీకు సమాధానం. మీరు మీరు చేసిన మొత్తం ఈ ఆర్థిక విధ్వంసం చేశారు మీరు. ఈ రాష్ట్రాన్ని కేవలం మీరు సంక్షేమం ఒకటి తీసుకొని అభివృద్ధి మర్చిపోయారు. ఈరోజు రాష్ట్రంలో అమరావతి అభివృద్ధి అయితేనే అమరావతి రాష్ట్ర రాష్ట్ర రాజధాని లేని రాజధాని చేసిన ఘనత మీకు దక్కుతుంది. ఈరోజు రాజధానికి ప్రత్యేకంగా నిధులు తీసుకొని వచ్చి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసేదానికి నిధులు తీసుకొని వచ్చి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే కార్యక్రమాన్ని విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడ చేయకోకుండా ఈరోజు పదకొండు వేల కోట్ల రూపాయలతో ఆధునీకరణ కార్యక్రమాలను చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొని వచ్చే విధంగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కార్యాచరణ చేస్తూ ఉంటే మీరు నిరుద్యోగులు అని చెప్తారు. మీరు మీ మీ ఇష్టం వచ్చినట్లు మీరు మాట్లాడతారు. అయ్యా బాబు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారితో సాధ్యమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఒకటి చెప్పదలుచుకున్నాం, ముస్లిం మైనార్టీకి గత ఐదు సంవత్సరాల సంక్షేమం ఈద్గాలు కానీ, అదేవిధంగా మసీదులకు సున్నం కొట్టడం కానీ, ఇమాం మౌజన్లకు జీతాలు ఇవ్వడంలో కానీ, షాదీ తోఫా అన్ని అందించడంలో కానీ, లేదంటే ఎక్కడైనా మైనారిటీ ఫంక్షన్ హాళ్ళలో కానీ, మైనారిటీ షాదీ ఖానాలలో కానీ, లేదా మైనారిటీలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ ఎక్కడైనా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన దాఖలాలు ఉన్నాయా మీరు? ఎక్కడైనా రికార్డు చెప్పండి మీరు. ఊరికి అనవసరంగా మేము మైనారిటీలు మైనారిటీలు అని చెప్పి ఎన్ని రోజులు మీరు మభ్య పెడతారు? ఏదో కాస్తో కూస్తో అభివృద్ధి జరిగిందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే, అది నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరిగిందని చెప్పి మేము ఈ సందర్భంగా ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. మొన్నటికి మొన్న మన కదిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు ఈ కదిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన దాదాపుగా ఒక ఐదు వందల కోట్ల రూపాయలను ఈ సంవత్సర కాలంలో తీసుకొని వచ్చిన ఘనత ఆయనకే దక్కుతుంది. రాయచోటి నుంచి కదిరి నుంచి పోయి రాయచోటి రోడ్ అయితేనేమి, గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్లింక్స్ రోడ్డు ఇరవై ఇరవై రెండు కోట్ల రూపాయలు తీసుకురావడం కానీ, అదేవిధంగా హంద్రీ నీవా సుజల స్రవంతి కాలువ తలుపుల మండలానికి నీళ్లు తీసుకురావడం కానీ, అదేవిధంగా తలుపుల మండలం నుంచి గాళ్లపేటలో ఉన్నటువంటి చెరువులన్నిటికీ నీళ్లు నింపాలనే సంకల్పంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అంత అంతెందుకు మీ ఐదేళ్ల ప్రభుత్వంలో ఎనిమిదేళ్ల క్రితం రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయినటువంటి మైనారిటీ రెసిడెన్షియల్ కళాశాల ఇప్పటికీ నిధులు లేమితో ఒక్క రూపాయి కూడా మీరు నిధులు ఈ ఐదేళ్లలో ఒక్క రూపాయి నిధులు మీరు ఇవ్వకపోగా ఆ పనులను నిలిచిపోతే మొన్నటికి మొన్న గవర్నమెంట్ వస్తానే మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలా అదేవిధంగా గౌరవ విద్యా విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారికి వినతి పత్రాలు ఇచ్చి ఆ బ్యాలెన్స్ ఉన్న డబ్బులను పద్దెనిమిది కోట్ల రూపాయలు చెల్లించి తిరిగి ఏడు కోట్ల రూపాయలు అవి రెండు మైనార్టీ రెసిడెన్స్ కళాశాల అలాగే పొలిటికల్ పాలిటెక్నిక్ కళాశాల రెండు ప్రారంభం కావడానికి ఎంత అవుతుంది అదనంగా అని చెప్తే ఏడు కోట్లు ఎనిమిది కోట్లు అవుతుందని చెప్తే ఆ ఎనిమిది కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయించుకొని తీసుకొని వచ్చేదానికి కూడా ఆయన రెడీగా ఉన్నారు. కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉండే దాదాపు రెండు మూడు నెలల పని పూర్తి అయితే వచ్చే విద్యా సంవత్సరాన్ని అందరికీ వచ్చే విద్యా సంవత్సరానికి మైనారిటీ సోదరులందరికీ ఒక పాలిటెక్నిక్ కళాశాలను, అదే రెసిడెన్షియల్ పాఠశాలను మైనారిటీ సోదరులందరికీ అంకితం చేసేదానికి మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారు సిద్ధంగా ఉన్నారు. మీ ఐదేళ్ల ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇవన్నీ చేసే పచ్చి తెలుగుదేశం ప్రభుత్వంలో మంజూరైన పనులే మీరు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఐదేళ్లు ఉంటే చేయలే. మీ నాయకుడు మీరు మళ్ళా ఏం చెప్తారంటే ట్రోల్ చేసేది, మా అభివృద్ధి ఏం చేస్తున్నావు ఏం ఇంకా మీ కళ్ళ కనబడలేదంటే, ఇంకా మీరు కళ్ళ గంతులు కట్టుకొని తిరుగుతూ ఉన్నారంటే మీకు అర్థం కాదు. ఇంకొకటి, మీ మీ పార్టీలో మన పార్టీ తెలుగుదేశం పార్టీలో పదవులు పొంది అధికారం చలాయించి అక్కడ పోయి మీ పక్కన కూర్చుంటే ఎవరు గతి లేని వాడికి మీ మీ పార్టీలో తీసుకొని వచ్చి అక్కడ మీరు ఏదో ఒక చిన్న పదవి కట్టబెట్టడం జరిగింది. అయ్యా బాబు, మీ పార్టీలోనే వజ్రభాస్కర్ రెడ్డి గారు, అయ్యా మీకు సరిగా కళ్ళు కనపడవు, దిమాక్ లేదు, దిమాకం దునియా దేక్ అని చెప్పుకున్నట్టున్నా దిమాక్తో దునియా చూడయ్యా స్వామి, నువ్వు కళ్ళు మూసుకొని ఎందుకు గుడ్డిగా వ్యవహరిస్తావు? కొంచెం మైండ్ పెట్టి ఆలోచించు. వైఎస్ఆర్ పార్టీలో అణగదొక్కబడిన కౌన్సిలర్లు అయితేనేమి, అలాగే ఎంపీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, అలాగే మున్సిపల్ చైర్మన్లు అయితేనేమి, అందరూ ఆ పార్టీకి పనిచేయకపోయినా, పార్టీలో సభ్యత్వం లేకపోయినా మున్సిపల్ చైర్మన్ చేసిన ఘనత మీ పార్టీలో ఏ రోజైనా మాట్లాడినావా నువ్వు? మీ పార్టీలో సభ్యత్వం లేని వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ చేసినారు, ఈ పదవులు ఇచ్చినారు. ద్వితీయ శ్రేణి నాయకులు, పార్టీ కోసం పనిచేసిన నాయకులు కష్టపడినారు, వాళ్ళ కోసం ఏ రోజైనా నువ్వు మాట్లాడినావా? ఈ రోజు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు ఎందుకు పెద్దగా గొంతు చించుకుంటా? ఇక్కడ మన మన పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్యే అయ్యి తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీలో విప్పు పదవి పొంది వైఎస్ఆర్ పార్టీలో ప్యానల్ చైర్మన్ పొంది ఒక టికెట్ పై నాలుగు షో, మా నాయకుడు చెప్తా ఉంటాడు ఒక టికెట్ పై నాలుగు షోలు, అది ఖచ్చితంగా నాలుగు షోలు చూసేసినావు నువ్వు. నువ్వు కూడా మాకు చెప్పేవాని అభివృద్ధి జరగలే, వాగ్దానాలు చేయలే, వాగ్దానాలు అమలు చేయలే. అయ్యా బాబు, సూపర్ సిక్స్ కార్యక్రమాలు మీరు ఎక్కడో కడప నుంచి వచ్చేది, ఆయన ఒక వ్యక్తి కడప నుంచి వచ్చేది, ఇక్కడ కూర్చుండేది, ఎప్పుడో ఒకరు వచ్చేది, ఆడేందో ఆడ మాట నాలుగు మాటలు మాట్లాడేసేది, మళ్ళీ బిచానా బెడ్షీట్ జంఖానా ఖవానీ జంఖానా ఇది ఆ ఖవానీ పాడేది, జంఖానా తీసి వెళ్ళిపోయేది, మళ్ళీ ఖవానీ వచ్చేది వారానికి. ఈ ఖవానీ పాటలు పాడకుండా వదిలేసి మీరు వాస్తవంగా ప్రజలకు ఏదైతే మేము మా వాగ్దానాలు ఏదైనా మేము చేయలేదు అని చెప్తే మీరు మీరు ప్రతిపక్షంగా మేము మీరు మేము చేసిన పనులను మీరు ఇక ఇది చేయండి, ప్రజల కోసం, ప్రజా అభ్యుదయ కార్యక్రమాలు, ప్రజా అభివృద్ధి కార్యక్రమాల కోసం మీరు గొంతెత్తితే ఖచ్చితంగా మేము మా కార్యక్రమాలన్నీ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తి ఈ నియోజకవర్గాన్ని ఒక ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని చెప్పి సంకల్పంతో ఈరోజు మౌజన్ ఇమాంలు కూడా ఆ కాలనీలో రోడ్డు సౌకర్యాలు అయితేనేమి, అలాగే హమాలీ కాలనీలో రోడ్డు సౌకర్యాల కోసం అయితేనేమి, ప్రతి ఒక్క చోట అవుట్స్కట్స్తో మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి అవుట్స్కట్స్లో ఉన్న అన్ని ప్రాంతాల అభివృద్ధి నా ధ్యేయం అని చెప్తూ ముందుకు పోతున్నాడు. మమ్మల్ని అందరినీ పరిగె పరిగెత్తుతున్నాడు, ఈ కార్యక్రమాలు చేయండి, ఆ కార్యక్రమాలు చేయండి అని చెప్పేసి. మీ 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 రోజు మీ ఐదేళ్ల మీ నాలుగేళ్ల పరిపాలన, ఐదేళ్ల పరిపాలన ఏ రోజైనా ఎవరితోనైనా కూర్చోబెట్టుకొని మాట్లాడినారే అబ్బాయి? మీరు ఎందుకు ఊరికే మాట్లాడతారు? ఖాళీ కార్యకర్తలు ఖాళీ. మళ్ళీ టూ పాయింట్ ఓ అంట. అప్పుడే అమ్మకు అన్నం పెట్టలేదు కానీ పిల్లమ్మకు బంగారు గాజులు వచ్చేస్తా అంటే మీ నాయకుడు చెప్పిండేది అదే. టూ పాయింట్ ఓ అంట. కార్యకర్తలు వాడు గాలి వదిలేసి ఐదేళ్ళు ఇప్పుడు వస్తే నేను టూ పాయింట్ ఓ చిట్టి సినిమా తీస్తా అంట. చిట్టి రోబో టూ పాయింట్ ఓ. నువ్వు చిట్టి సినిమా తీసినా సక్సెస్ కాదు, ఇంకోటి సినిమా తీసినా ఏం సక్సెస్ కావు, అయిపోయింది నీకు. త్వరగానే నీ పుస్తకాన్ని మూసేసే రోజులు. బా మీ మా నాయకుడు వస్తే తండోపతండాలుగా జనాలు వస్తారంటే మీ బ్యాచ్ అది పేటిఎం బ్యాచ్. ఆడికి పోయినా మీరు ఆల్రెడీ మీ బిషారా ఎత్తుకొని పోతా ఉంటారు. ఆ బిషారా వస్తానే జనం వచ్చేసినంట. జనం ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కావాలా, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అని చెప్పేసి కోరుకుంటున్నారయ్యా. మీరు ఎన్ని డ్రామాలు, ఎన్ని ఎన్ని సెట్టింగ్లు వేసినా, ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని సినిమాలు తీసినా మీ గుర్తుపెట్టుకోండి, ఊరికి అనవసరమైన మాటలతో కాలయాపన చేయకండి. మీరు నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఉంటే మా అభివృద్ధి కోసం మీరు అడగండి, ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు అడగండి, వాటిని మేము తీర్చేదానికి మా నాయకుడు తీర్చేదానికి సిద్ధంగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అవాకులు చవాకులు పేలితే ఇంకో సమాధానం వేరే విధంగా ఉంటుంది. ముగ్గురికి మీ ముగ్గురికి చెప్తా ఉన్నా, జాగ్రత్త. జై హింద్, జై కందికుంట.